హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు రాత్రి మిగిలిపోయిన అన్నంతో ఆల్ వెజిటేబుల్ రైస్ అనేది చేస్తున్నాను. నార్మల్గా అయితే మనం నైట్ మిగిలిపోయిన అన్నంతో టమాటా రైస్ కానీ లెమన్ రైస్ కానీ చేస్తాం. కానీ వెరైటీగా నేనైతే ఈరోజు ఆల్ వెజిటేబుల్ రైస్ అనేది చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. రైస్ అయితే ఈ విధంగా పొడి చేసుకున్నాను. నెక్స్ట్ కావాల్సిన ఐటమ్స్ అయితే చూపిస్తాను. కొత్తిమీర, క్యాలీఫ్లవర్, క్యారెట్, బీన్స్, చిక్కుడుకాయ, కరివేపాకు, మిర్చి, ఆనియన్స్. మా ఇంట్లో అయితే ఈ వెజిటేబుల్ అయితే ఉన్నాయండి, నేను ఈ విధంగా తీసుకున్నాను. మీకు కూడా ఇంకా వేరే వెజిటేబుల్ ఏదైనా ఉంటే దాంట్లోకి యాడ్ చేసుకోవచ్చు. పోపు కోసం జీలకర్ర, ఆవాలు, మిక్స్ చేసిన పప్పులు శనగపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, సాల్టు, పసుపు, కర్రీ ఆయిల్. ఈ ఐటమ్స్ అయితే తీసుకొని ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఏ విధంగా ఫ్రై చేసుకొని రైస్ అయితే ఫ్రైడ్ రైస్ లాగా మనకు చేసుకోవచ్చు అనేది చూపిస్తాను, చూడండి. స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసి ఆయిల్ అయితే వేసేయండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు అయితే వేసేయండి. జీలకర్ర, ఆవాలు, అన్నీ మిక్స్ చేసిన పప్పు, అలాగే పల్లీలు. ఇది ఆప్షన్ అండి, ఉంటే వేయండి, లేదంటే లేదు. తాలింపు వేగిన తర్వాత ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ అయిన తర్వాత మిర్చి అయితే వేసేయండి. మిర్చి వేసినందుకు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేయండి. మిర్చి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేయండి. కొంచెం పసుపు అయితే వేయండి. Next cauliflower, carrot, next beans, చిక్కుడుకాయ మొత్తం వేసేసి కలపండి. దీన్ని బాగా ఫ్రై చేయండి. పైనుండి ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేయండి. సాల్ట్ అనేది మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి.
చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై అవుతున్నాయి. కప్పు అయితే వెయ్యకండి, ఆవిరికి మళ్ళీ మెత్తగా అయిపోతాయి. మనకు రైస్ అనేది పల్లీలు ఇట్లా మొత్తం ఉన్నాయి కదా, పల్లీలు కూడా మెత్తబడిపోతాయి. అందుకే మనం కప్పేయకుండా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయితే చాలా బాగా అయిపోయింది. దీంట్లోకి మనం ఇప్పుడు రైస్ అయితే యాడ్ చేయండి. రైస్ కన్నా ముందు కొత్తిమీర అయితే యాడ్ చేయండి. కొత్తిమీర పైనుండి కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. పిల్లలు పచ్చి పచ్చిగా ఉంటే తినరు కదా, అందుకనే కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మొత్తం రైస్ని అయితే యాడ్ చేసుకోండి. రైస్ మొత్తం వేసేసి కలిపేయండి. రైస్ అయితే మొత్తం ఇలా కలిపేసుకోండి. ఒక 2 మినిట్స్ అయితే వేడి చేసి ఇది స్టవ్ అయితే ఆఫ్ చేయండి. చాలా టేస్టీ టేస్టీ వెజిటేబుల్ రైస్ అనేది రెడీ అయిపోయింది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.